శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. నేను సత్యనారాయణ గన్నవరపు. ఈరోజు ఎప్పట్లాగా వచన కథ కాకుండా పద్యాలతో కలిపి కథ చెప్పాలని చెప్పి సంకల్పం. అయితే ఇంతకుముందు కథలన్నీ వచనంలో చెప్పాను. మరి వచనానికి పద్యానికి ఏమిటి వ్యత్యాసం అంటే, వచనంలో కథ రక్తి కట్టించినప్పటికీ పద్యంలో మరింత రసవత్తరంగా చెప్పచ్చు అనేటువంటి నా ఆలోచన. కారణం ఏమిటి అంటే, మనకి ఈ భారతం, భాగవతం ఇవి వ్యాసుడు సంస్కృతంలో రాశారు. ఎలా రాశారు? శ్లోకాల రూపంలో రాశారు. వాటిని భారతాన్ని నన్నయ్య, తిక్కన స్వామి, ఎర్రాప్రగడలు మొదలైన వాళ్ళ ముగ్గురు, అలాగే భాగవతాన్ని పోతనామాత్యులు వారు ఎలా రాశారు? పద్యాలు మధ్యలో అవసరమైన చోట వచనాలతోటి రచనలు చేశారు. అయితే పద్యంలో ఎంతో పెద్ద విషయాన్ని కూడా అందంగా చాలా చక్కగా నాలుగు పాదాల్లో చెప్పేయచ్చు ఎంతో గొప్ప విషయాన్ని. వచనంలో అంత అందంగా చెప్పడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఇంకోటి ఏంటంటే, పద్యం కనుక కంఠస్థం చేస్తే ఎలకాలం గుర్తుండిపోతుంది. అందుకోసం అని చెప్పేసి వచనం మొత్తం కూడా అలా ఉండదు కదా, అందుకోసం అని చెప్పేసి పద్యాల రూపంలో శ్లోకాల రూపంలో రచనలు చేశారు. అందుకోసం నేను కూడా ఇవాళ భాగవతంలోని ఒక ఘట్టాన్ని తీసుకుని చెప్పాలని చెప్పి నా ఆలోచన.
అయితే భాగవతం పురాణం, అష్టాదశ పురాణాల్లో ఇది కూడా ఒక పురాణం. ఈ పురాణాన్ని కొంతమంది పుక్కటి పురాణాలు అని చెప్పేసి వ్యాఖ్యానిస్తారు, విమర్శిస్తారు. వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకి భక్తి, విశ్వాసం ఈ రెండు ఉంటే ఎటువంటి అనుమానాలు రావు. అసలు పురాణం అంటే అర్థం ఏంటంటే పూర్వం ఇలా జరిగింది అని చెప్పేది పురాణం. జరిగిన దానికి నిదర్శనం ఏమిటంటే ఆ రచనే నిదర్శనం. మనకి శిలాశాసనాలు ఆ రోజుల్లో ఇలా టెక్నాలజీను లేకపోతే వీడియోలు, ఆడియోలు ఇలాంటివి లేవు కాబట్టి ఆ రోజు తాళపత్ర గ్రంథాల్లో రాసి పెట్టారు. అదే మనకు నిదర్శనం ఇలా జరిగిందని చెప్పడానికి. ఆ నమ్మకంతో మనం ముందుకు వెళ్ళిపోవాలి. సరే, భాగవతంలో ఘట్టం ఏం ఘట్టం అంటే కనుక రుక్మిణీ కళ్యాణ ఘట్టం. ఇదే ఎందుకు ఎంచుకున్నాను అంటే చిన్న ఘట్టం. అయితే రుక్మిణీ కళ్యాణాన్ని పూర్వం ఇదివరకు ఎందుకు పఠించేవాళ్ళు? ప్రతి దానికి కూడా ఒక చక్కటి ఆలోచనలు, చక్కని ఫలితం కూడా ఉండేది. ఏమిటా ఫలితం? రుక్మిణీ కళ్యాణం భాగవతంలో దాన్ని చదివినందువల్ల, విన్నందువల్ల ఏమిటి ఉపయోగం అంటే కనుక, పెళ్లి కాని కన్య పిల్లలు ఎవరైనా ఉంటే దాన్ని చదివించేవాళ్ళు ఇదివరకు. అలా చదివితే వాళ్ళకి వివాహం అవుతుందని నమ్మకం అయ్యేది కూడా. చదువు రాని వాళ్ళు ఆ కళ్యాణ ఘట్టాన్ని పురాణ రూపంలోనూ హరికథా రూపంలోనూ చెబుతుంటే వినేవాళ్ళు. అలాగే కష్టాల్లో ఉన్నప్పుడు గజేంద్ర మోక్షం, భారతంలో విరాట పర్వం చదివితే కనుక కష్టాల్లో ఉన్నవాళ్ళు బయటపడతారని చెప్పేసి, ఇవన్నీ కూడా విశ్వాసం. మన హిందూ మతంలో, మన భారతదేశంలో, మన వేదభూమిలో, మన కర్మభూమిలో పుట్టినటువంటి ప్రతి వారిలోనూ నర నరంలో జీర్ణించుకుపోయిన నమ్మకాన్ని మనం చెప్పుకోవాలి, దాన్ని పాటించాలి. వేరే దేశస్తులు, వేరే మతస్థులు అందరికీ అన్ని వాళ్ళ మతాల మీద పూర్తి విశ్వాసం, సంపూర్ణ విశ్వాసం ఉంటుంది. మన వాళ్ళకే విమర్శలు ఎక్కువగా ఉంటాయి. అవన్నీ వదిలేసి మనం నమ్ముకున్న దాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళమే. ఆ నమ్మకంతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ కూడా పెద్దవాళ్ళైతే ఆశీర్వదిస్తారని, చిన్నవాళ్ళైతే ప్రోత్సహిస్తారని నమ్మకంతో ఇవాళ ఈ రుక్మిణీ కళ్యాణ కథని చెప్పబోతున్నాను. ఈ కథ ఎవరు ఎవరికి చెప్పారంటే పరీక్షిత్ మహారాజుకి శుకమహర్షి చెప్పాడు. ముందుగా పోతన గారు రామభక్తులు అవడం చేత ఈ కథా ప్రారంభంలో రాముని స్తుతిస్తూ ఒక పద్యం.
శ్రీకంఠ చాపఖండన పాకారి ప్రముఖ వినుత భండన విలసత్కాకుస్థవంశమండన రాకేందు యశో విశాల రామనుపాల. శ్రీకంఠ చాపఖండన, శ్రీకంఠుడు అంటే శివుడు, చాపం అంటే ధనస్సు, శివధనస్సును విరిచినటువంటి వాడు ఎవరు? శ్రీరామచంద్రుడు. ఎందుకోసం విరిచాడు అంటే సీతాని వివాహం చేసుకోవడం కోసం అని చెప్పి విరిచాడు. ఇంకా ఎవరు? పాకారి ప్రముఖ వినుత. పాకారి అంటే కనుక దేవేంద్రుడు. పాకుడు అనేవాడికి శత్రువు అయినటువంటి వాడు, పాకుడు అనే రాక్షసుడికి శత్రువు అయిన దేవేంద్రుడు. ప్రముఖ వినుత, అలాంటి వాళ్ళందరి చేత నుతింపబడినటువంటి వాడు. దేనికి నుతింపబడ్డాడంటే బండన అంటే యుద్ధము చేయుటలో రాముణ్ణి చూసి వాళ్ళందరూ కూడా రాముణ్ణి స్తుతించారు, పొగిడారు. విలసత్కాకుస్థ వంశ మండన, కుకుస్తుని వంశంలో మండన అంటే కనుక భూషణము, ఆభరణం లాంటి వాడు. కుకుస్థ వంశం అంటే కనుక సూర్యవంశంలో రాజుల్లో కుకుస్థుడు కూడా ఒక ఆయన. ఆ వంశంలో పుట్టినటువంటి మండన అంటే భూషణము వంటి వాడు, ఆ వంశానికి భూషణము వంటి వాడు. రాకేందు యశో విశాల రామనుపాల, రాకేందు యశో విశాల, పూర్ణచంద్రుని వంటి వెలుగులు ఎటువంటి ఎలా ఉంటుందో ఆ విధమైనటువంటి కీర్తి, యశస్సు అంటే కీర్తి ఆయన వెన్నెల్లాగా విస్తరించినటువంటివి రామనుపాల శ్రీ రామ అని చెప్పేసేసి పోతన గారు మొట్టమొదటిగా ఈ పద్యాన్ని చెప్పారు. ఆ తర్వాత ఈ శుకమహర్షి కథను ప్రారంభిస్తూ ఏం చెప్పాడో చూడండి. ఆ వనజ గర్భు పంపున రైవతుడను రాజు తెచ్చి రామునకిచ్చెన్, రేవతి అని ఎడు కన్యను భూవరమును వింటిగాదే బుద్ధిన్నెలియన్. ఆ వనజ గర్భు పంపున రైవతుడను రాజు తెచ్చి రామునికిచ్చెన్, రేవతి అని ఎడు కన్యను భూవరమును వింటిగాదే బుద్ధిన్నెలియన్. ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆనతితోటి, ఆజ్ఞతోటి, ఆ వనజగర్భు పంపున ఆయన యొక్క మాటతోటి, ఆయన యొక్క ఆజ్ఞతోటి రైవతుడను రాజు తెచ్చి రామునకిచ్చెన్. రైవతుడనే రాజు రాముడు, ఏ రాముడు? బలరాముడికి ఇచ్చాడు.
ఎవరినిచ్చాడు? రేవతి అని ఎడు కన్యను. బలరాముడి యొక్క భార్య ఎవరు? రేవతి. ఆ రేవతి అని ఆవిడ్ని ఆ బ్రహ్మదేవుడి ఆజ్ఞతోటి రైవతుడు అనేటువంటి రాజు తీసుకొచ్చి బలరాముడికి ఇచ్చి వివాహం చేశాడనమాట. భూవరమిని మును వింటిగాదే. ఓ భూవర అంటే ఓ మహారాజా, పరీక్షిత్ మహారాజు, విన్నావు కదా, ఇంతకుముందు చెప్పాను కదా. ఎందుకని ఈ మాట చెప్పాడు? మొట్టమొదటి రుక్మిణీ కళ్యాణానికి ఈ బలరాముడి కన్య వివాహానికి సంబంధం ఏమిటి అంటే, బలరాముడు శ్రీకృష్ణుడు అన్నదమ్ములు, పెద్దవాడు బలరాముడు. బలరాముడు వివాహం కాకుండా చిన్నవాడు, పెద్దవాడు వివాహం కాకుండా చిన్నవాడు వివాహం కాదు కాబట్టి బలరాముడి వివాహం అయిపోయింది కాబట్టి ఇక రెండో వాడైనటువంటి మా శ్రీకృష్ణ పరమాత్మ వివాహం ఎలా చేసుకున్నాడో చెప్తాను విను. ఆయన వివాహం అయిపోయింది బలరాముడిది అని చెప్పి కృష్ణుడి గురించి చెప్తున్నాడు. ఖగనాథుండమరేంద్రు గెల్చి సుధమున్గై కొన్న చందంబునన్ జగతీనాదుల చైద్య పక్షచరులన్ సాళ్వాదులన్ గెలిచి భద్రగుడై చక్రివరించన్ భీష్మకసుతన్ రాజీవగంధిన్ రమా భగవత్యంశ భవన్ మహాగుణమణిన్ బాలామణిన్ రుక్మిణిన్. ఖగనాథుండమరేంద్రు గెల్చి సుధమున్గై కొన్న చందంబునన్ జగతీనాథుల చైద్యపక్షచరులన్ సాళ్వాదులన్ గెలిచి భద్రగుడై చక్రివరించన్ భీష్మకసుతన్ రాజీవగంధిన్ రమా భగవత్యంశ భవన్ మహాగుణమణిన్ బాలామణిన్ రుక్మిణిన్. ఖగనాథుడు అంటే కనుక పక్షేంద్రుడు. ఖగమంటే పక్షి, ఇంద్రుడు అంటే రాజు, పక్షులకు రాజు అనేటువంటి గరుత్మంతుడు ఇంద్రుణ్ణి గెలిచి అమృతాన్ని తీసుకొచ్చిన విధంగా, ఇంద్రుణ్ణి ఎందుకు గెలవాల్సి వచ్చింది, అమృతం ఎందుకు తేవాల్సి వచ్చింది? స్వర్గానికి వెళ్ళి ఇంద్రుణ్ణి గెలిచి అమృతాన్ని తీసుకొచ్చి ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? కద్రువ పిల్లలకి. కద్రువ పిల్లలు నాగులు, కద్రువ నాగమాత. వినుత ఏమో తల్లి, గరుత్మంతుడు తల్లి. వినతా కద్రువల కథ అది వేరే కథ. ఆ వినత యొక్క దాస్యాన్ని పోగొట్టడం కోసం అని చెప్పేసేసి ఆ పక్షిరాజైనటువంటి ఆ గరుత్మంతుడు స్వర్గానికి వెళ్ళి ఇంద్రుతో యుద్ధం చేసి ఏ విధంగా అయితే అమృతాన్ని తీసుకొచ్చాడో ఆ విధంగా జగతీనాథుల చైద్యపక్ష చెరులన్ చేదిరాజు, చేదుడు అంటే చేదిరాజు అంటే శిశుపాలుడి పక్షాన ఉన్నటువంటి రాజులు ఎవరు? సాళ్వాదు, సాల్వుడు మొదలైనటువంటి రాజులందరినీ కూడా గెలిచి భద్రగుడై శుభంగా ఎటువంటి ఆయాసం లేకుండా సునాయాసంగా వాళ్ళందరినీ గెలిచి చక్రి శ్రీకృష్ణ పరమాత్ముడు వరించన్ భీష్మకసుతన్. భీష్మకసుత, భీష్మకుడు అని ఆయన రుక్మిణీదేవి తండ్రి, ఆయన యొక్క కూతురైనటువంటి కూతురుని చక్రి వరించాడు. ఎవరు ఆవిడ? ఇంకా ఎలాంటిది? రాజీవ గంధి. రాజీవ గంధి అంటే కనుక కమలము వంటి అప్పుడే వికసించిన పద్మము వంటి పద్మంలో నుంచి వచ్చేటువంటి సువాసన ఏ విధంగా ఉంటుందో ఈవిడి ఒంట్లోంచి అలాంటి సువాసన వస్తూ ఉంటుంది. స్త్రీలలో పద్మినీ జాతి స్త్రీలలో వాళ్ళ శరీరం నుంచి మంచి చక్కని వాసన వస్తూ ఉంటుందన్నమాట. దాన్ని చెప్పడం కోసం అని చెప్పి ఇలా చెప్పారు. ఇంకా ఎవరు ఆవిడ? రమా భగవత్యంశ భవన్, లక్ష్మీదేవి అంశతో పుట్టింది ఆవిడ. ఇంకా మహాగుణమణిన్ బాలామణిన్ రుక్మిణిన్. మహాగుణమణిన్, మహాగుణమణి అంటే కనుక గొప్ప గుణములు కలిగినటువంటిది, గుణములలో శ్రేష్టమైనటువంటిది. ఇంకా బాలామణిన్, మణి వంటి బాల. ఎవరావిడ? రుక్మిణిన్, రుక్మిణీదేవిని తీసుకుని వచ్చాడు. ఎవరు? చక్రి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఏ విధంగా తీసుకొచ్చాడు? గరుత్మంతుడు ఏ విధంగా అయితే ఇంద్రుణ్ణి జయించి అమృతాన్ని తీసుకువచ్చాడో ఆ విధంగా ఇక్కడ ఉపమాలంకారం చెప్పారు. ఎలా అయితే ఖగేంద్రుడు గరుత్మంతుడు ఇంద్రుణ్ణి గెలిచి అమృతాన్ని తీసుకుని వచ్చాడో ఆ విధంగా సాళ్వాదులు మొదలైనటువంటి శిశుపాలుడి యొక్క పక్షాన ఉన్నటువంటి రాజులందరినీ గెలిచి ఆ భీష్ముకుని యొక్క సుత కూతురైనటువంటి ఆ రుక్మిణీదేవిని, రజనీగంధని, మహాగుణమణిని, బాలామణిని తీసుకుని వచ్చాడు. ఈరోజు ఈ ఒక్క పద్యంలోనే దరిదాపుగా కథ అంతా వచ్చేసింది. మరి ఇంకా చెప్పుకునేది ఏముంది అంటే అసలు ఏ విధంగా తీసుకుని వచ్చాడు? దీనికి పరీక్షిత్ మహారాజు అడుగుతాడు. ఆ అడిగి ఏమడిగాడు? ఆ తర్వాత ఆ శుకమహర్షి ఆయనకి ఏం సమాధానం చెప్పాడు అనేది తర్వాత ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఈ రోజుకి స్వస్తి. అందరూ దయచేసి లైక్ చేసి పూర్తిగా వినండి, షేర్ చేసి 10 మందికి పంపించండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.